జమ్మలమడుగు అసెంబ్లీ, కడప పార్లమెంటు స్థానాలను బీజేపీ, టీడీపీ పరస్పరం మార్చుకునే అవకాశం ఉంది. తన అన్న కొడుకు భూపేష్ రెడ్డి జమ్మలమడుగు నుంచి పోటీ చేస్తే తాను కడప ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తానని చెప్పారు బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఆదినారాయణ రెడ్డి. త్వరలోనే దీనిపై క్లారిటీ వస్తుందని చెప్పారు.
గారు మాట్లాడుకొని మేమైతే మా భూపేష్ రెడ్డి మావాడు ఎంపీ అభ్యర్థి. కొందరు విలేకరులు అడిగినారు పొద్దున, మీరేమన్నా సార్ మీరు ఎంపీకి మళ్ళీ పోవాలనుకున్నారా అంటే నో ప్రాబ్లం, నాకైతే రెడీగా ఉన్నా. మా భూపేష్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుకొని మేమైతే మా ఢిల్లీ పెద్దలు ఒప్పుకున్నారు. ఆదినారాయణ గారు కేంద్రంలోని స్థానంలో సంపాదనంటే లోక్సభ అవసరం, నో ప్రాబ్లం, మీరు ఏమైనా ప్రపోజల్ పెట్టండి, యాక్సెప్ట్ అండి. అది కూడా ఓ ప్రపోజల్ జరుగుతుంది. అది ఏమి జరుగుతుంది అంతలోపల మేమే కదా ఒకరి పాటు ఒక బీసీ భూపేష్ రెడ్డి, ఒక ఆదినారాయణ రెడ్డి. ఆదినారాయణ రెడ్డి ఎంపీకి పోతే భూపేష్ రెడ్డి జమ్మలమడుగు టీడీపీ అభ్యర్థి అవుతాడు. లేదా నేను టీడీపీ సరే నేను భూపేష్ రెడ్డి టీడీపీ పార్లమెంట్ అయితే ఆదినారాయణ రెడ్డి జమ్మలమడుగు బీజేపీ. ఇదే అదే ఏదో ఒకటి ఫైనల్ అవుతుంది. మాకేమి రెండు ఒకటి ఇంకా.